Audio Jungle.
ప్రస్తుతం అలా పెట్టండి.
ప్రస్తుతం అలా పెట్టండి.
హిందూ సాంప్రదాయ ప్రకారం అన్ని దేవాలయాలను కూడా స్వామివారిని విగ్రహ రూపంలో చూస్తాం. కానీ శివలింగాల్ని మాత్రం లింగ రూపంలో మాత్రమే చూస్తాం. అయితే శివలింగాలు అనేకమైనటువంటి లింగాలు ఉన్నాయి. ఒకటి రాతితో ఉంటాయి, మట్టితో పార్థివలింగం ఉంటుంది, బంగారు లింగం ఉంటుంది, అలాగే మనకి వెండి లింగాలు ఉంటాయి. అన్ని లింగాలను చూసుంటాం మనం అన్ని చోట్ల కూడా. కానీ పాదరస లింగం అనేటువంటిది ఎక్కడా కూడా లేదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడా కూడా నేను చూసినంత వరకు లేదు. కానీ ఈ పాదరస లింగం ఎందుకు తయారు చేయవలసి వచ్చింది అనేటువంటిది అంటే, మా నాన్నగారు మానేపల్లి వెంకట నరసింహమూర్తి ఉడయార్. ఉడయార్ అంటే మీకు తెలుసు, రా మహా కర్ణాటకలో చామంతరాజు ఉడయార్, నరసింహరాజు ఉడయార్, ఆ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి వాళ్ళం. మా నాన్నగారు శివభక్తులు. ఆయన ఆయుర్వేదంలో చాలా దిట్ట. ఆయుర్వేద వైద్యంలో పాదరసాన్ని వాడతారు. కాబట్టి ఆయనకి భగవంతుడు సంకల్పం కల్పించాడు. ఏమనంటే, నా యొక్క పాదరసాన్ని లింగంగా తయారు చేయని ఆయనకి కలలో కనపడి చెప్పాడట. అందులో భాగంగా ఆయన మా నాన్నగారు ఆ యొక్క పాదరసాన్ని తీసుకుని ఆ పాదరసాన్ని ఈ అగ్నితుండి మిగిలినటువంటి ఆయుర్వేదానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి ఇవన్నీ కూడా తయారు చేసి నలభై సంవత్సరాలు ఏకదీక్షగా శివపంచాక్షరి చేసుకుంటూ ఆ యొక్క లింగాన్ని ఇంతే ఇంత ఉంటుందండి, దాన్ని గట్ గట్టిపరిచి దాన్ని సింగ శివరూపంలో సింగ లింగ రూపంలో తయారు చేసి దానికి ప్రతి అమావాస్యకి పూర్ణిమకి కూడా ఈ యొక్క నూట ఎనిమిది కొబ్బరికాయలతో అభిషేకం చేస్తూ ఉండేవారు. అలా చేయడం వల్ల ఆయన ఉన్నటువంటి అనేకమైన రోగాల్ని కూడా ఆయన తగ్గించాడు. దాంట్లో భాగంగా ఈ యొక్క శివలింగం మేము సుమారుగా ఆయన నూట రెండు సంవత్సరాల నుంచి కూడా మా ఆయన తొంభై ఎనిమిది సంవత్సరాలు బతికారు. తర్వాత నాకు హ్యాండ్ ఓవర్ చేశారు. అప్పటి నుంచి కూడా ఆ లింగాన్ని నేను మా ఇంట్లోనే ప్రతిష్ఠ చేసి అక్కడ అభిషేకాలు అవి చేస్తున్నాం. ఈ విధంగా చేస్తున్నప్పుడు కొంతమంది అనేక మంది బ్యూరోక్రాట్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎవరైనా ఉద్యోగం కావాలన్నా, అలాగే ఎవరైనా ప్రమోషన్ కావాలన్నా దీనికి ప్రమోషన్ పాదరసలింగం అని కూడా పేరండి. ఇది మొగల్రాజపురం మా యొక్క పీఠంలోనే, మా రసలింగేశ్వర మహాపీఠంలోనే ఉంది ఇది. ఈ పీఠాన్ని దర్శించడానికి అనేక మంది బ్యూరోక్రాట్స్ కానీ చాలామంది వచ్చి అక్కడ జరుగు జరు నలభై రోజుల్లో అక్కడ నూట ఎనిమిది కొబ్బరికాయలతో నాకు అభిషేకం చేసుకున్నట్లయితే మీకు నలభై రోజుల్లో దివ్యమైనటువంటి మహిమ కనపడుతుంది. ఆ విధంగా అనేక మంది వచ్చారు. అక్కడ కార్యక్రమాలు చే చేసుకుని పొందడం ఇది ఒక ప్రాసెస్లోకి వచ్చింది. తర్వాత నేను డిఎఫ్ఓగా ఉన్నప్పుడు కాకినాడలో పనిచేసినప్పుడు ఎస్ఆర్ఎంటి చౌదరి గారని ఒక ఆయన లక్ష కొబ్బరికాయలు ఇరవై ఏడు సంవత్సరాల కిందట ఈ స్వామి కొట్టారు. ఎందుకంటే ఆయన అనుకున్నటువంటి కార్యక్రమం సుప్రీంకోర్టులో కేసు నేను ఆరు నెలల ముందే ఆ స్వామి దగ్గర చెప్పగలిగాను. నేను జ్యోతిష్ శాస్త్రంలో డాక్టరేట్ చేయడం వల్ల ఎప్పుడు జరుగుతున్న కొన్ని విషయాలు చెప్పడం వల్ల అక్కడ కార్యక్రమం జరిగింది. అందుచేత ఆయన లక్ష కొబ్బరికాయలు కొట్టారు. తర్వాత ఈ విషయాన్ని మన ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ విషయాన్ని ఆయన తెలిసి నా యొక్క పీఠానికి వచ్చి అక్కడ నూట ఎనిమిది కొబ్బరికాయలతో అభిషేకం చేసి ఆయన ఒకే ఒకటి అన్నారు, నా అధిపతి నా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మరలా ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించాలి మూర్తి గారు, దానికి నేను లక్ష కొబ్బరికాయలు కొడతాను, లక్ష రుద్రాక్షలు చేద్దాం, అట్లాగే లక్ష బిల్వార్చన చేద్దాం, లక్ష కుంకుమార్చన చేద్దాం, ఆ విధంగా మనం సుదర్శన యాగాన్ని కూడా చేద్దాం అనేటువంటి ఆయన సంకల్పం ఆయన కలగటం ఓకే అనటం. అయితే మీరు ఇక్కడ కాకుండా విజయవాడలో కాకుండా ఆ లింగాన్ని మా యొక్క కోవూరు గ్రామానికి తీసుకొచ్చినట్లయితే ఆ కోవూరు అంతా కూడా, కోవూరు లేని మా జిల్లా అంతా కూడా సస్యశ్యామలు అవుతుంది అనేటువంటి ఒక సంకల్పంతో ఒక మంచి ఉద్దేశంతో అడిగారు. కాబట్టి నేను కూడా ఆ లింగాన్ని ఈవేళ తీసుకొచ్చా. రేపు నాలుగు గంటల యాభై నిమిషాలకి కరెక్ట్గా నాలుగు అమృత గడియల్లో ఇక్కడ ప్రతిష్ఠ చేసి లక్ష కొబ్బరికాయలతో ఆవాహన చేస్తాం. లక్ష కొబ్బరికాయలు, లక్ష రుద్రాక్షలు, లక్ష బిల్వార్చన, లొక్క లక్ష కుంకుమార్చనలతో బ్రహ్మాండమైనటువంటి శ్రీ రుద్రాభిషేకం. మొత్తం డెబ్బై అరవై అరవై మంది బ్రాహ్మణులు ఈస్ట్ గోదావరి జిల్లా ఉన్నటువంటి ఉద్దండులందరూ కూడా ఇక్కడికి వచ్చారు. వారు మహన్యాసపూర్వక రుద్రాభిషేకం ఓం నమ శంభవేచ మయో భవేచ మహేశ్వరాయ నమ శంభవేచ ఓం శ్రీం క్లీం ఐం గ్లౌం గ్రహాధిపతే బృహస్పతే వీం టహ ఐం టహ స్వాహ.